అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు న్యూస్ పేపర్లో ఆంధ్రజ్యోతి, ఈనాడులో వచ్చిన ఒక న్యూస్ ఆర్టికల్ను ఒకసారి గమనిద్దాము. గవర్నమెంట్ వాళ్ళు ఇది చదివిన తర్వాత నాకు అనిపించింది, తన పంతాన్ని ఏం మార్చుకోవట్లే. వాళ్ళు ఏదైతే చేయాలి అనుకున్నారో అది ఖచ్చితంగా చేయాలనే ముందుకు వెళ్ళిపోతున్నారు. merit list ఇవ్వకపోతే అభ్యర్థుల్లో ఆందోళన వస్తుందని తెలిసినా కానీ వాళ్ళు ఖాతరు చేయట్లే. అందుకే గవర్నమెంట్ వాళ్ళు అదేందో పిచ్చి తుగ్గులకనే టైపు, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది ఏమన్నా కానీ చేయాల్సిందే అనే టైపులోకి తిరుక్కున్నారు. ఇక్కడ చూడండి, ఈరోజు మనకు ఆర్టికల్లో వచ్చిన ఒక న్యూస్, టీచర్ల నియామకానికి కొత్త విధానం, డిఎస్సి టాపర్లు కట్ ఆఫ్ మెరిట్ లిస్టులకు చెల్లు, నేరుగా అభ్యర్థులకు మెసేజ్లు. ఇక్కడ చూడండి, నేరుగా అభ్యర్థులకు మెసేజ్లు అంటే ఎవరైతే మార్కులు ఎక్కువగా వచ్చింటాయో, ఇది కొంతమందికి మంచిగానే అనిపించవచ్చు, కొంతమందికి భయాన్ని రేకెత్తించవచ్చు. కొంతమంది మంచిగా ఎందుకు అనుకుంటున్నారంటే స్పీడ్గా వర్క్ అయిపోతుంది అని అనుకుంటారు. కొంతమంది నేను ఏ పొజిషన్లో ఉన్నా నాకు తెలియాలి కదా, merit list వస్తే అంతో ఇంతో నాకన్నా సంతృప్తి ఉంటుంది కదా అని ఆలోచన చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ ఏం పట్టించుకోకుండా ఈరోజు అభ్యర్థులకు అందరికీ మెసేజ్లు వస్తున్నాయి. ఇంకొక మాట, ఇక్కడ మెసేజ్లు రాబోతున్న వారికి అందరికీ ఆల్ the best అండి. ఒకవేళ మెసేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈరోజు ఒకవేళ మెసేజ్ మీకు వచ్చిందంటే ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పోవడం అన్నది జరుగుతుంది. ఒకవేళ రాకపోతే ఇక మనం ఏం చేయలేకపోవచ్చు. కానీ మెరిట్ లిస్ట్లో తర్వాత ఎప్పుడన్నా రిలీజ్ చేస్తారో చేయరో దాని గురించి ఇల్లు కూడా ఏం చెప్పట్లే. కానీ ఆర్టికల్లో వచ్చిన విషయాన్ని ఒకసారి మనము చదువుదాము, వినండి. అనంతపురము విద్య, ఆగస్టు 19, ఆంధ్రజ్యోతి. డిఎస్సి టీచర్ల నియామకాల విషయంలో ఈ సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. గతంలో డిఎస్సి ఫలితాలు విడుదల చేసిన తర్వాత సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టులు ఏ కేటగిరీ పోస్టులో ఎన్ని మార్కుల వరకు ఆగిపోతుందని కట్ ఆఫ్ ఇచ్చేవాళ్ళు. అది చాలా బెస్ట్ ఇంతకుముందు ఇవ్వడం. ఎందుకంటే ఇంకా మిగతా వాళ్ళు ఏం ఆలోచన చేసేవాళ్ళుగా, నాకు రాలేదని అనుకునేవాళ్ళు, ఎందుకంటే నా పైన మార్కులు ఉన్న వాళ్ళు ఉన్నారులే అని, కానీ ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం అలా చేయకపోవడము, ఇది ఈసారి డిఎస్సి నియామకంలో రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులు అలా చేయడం లేదు. అనంతపురం జిల్లా గురించి మాట్లాడుతూ వాళ్ళ జిల్లాలో 807 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పటికే డిఎస్సి ఫలితాలను విడుదల చేశారు. అభ్యర్థుల తమ హాల్ టికెట్లతో విద్యాశాఖ ఇచ్చిన లింక్ ద్వారా ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకున్నారు. దీంతో ఏ సబ్జెక్టులో ఎవరికి ఎన్ని వచ్చాయి, ఎన్ని మార్కులు వచ్చాయి, ఎవరికి ఎక్కువ వచ్చాయి ఇప్పటికీ అభ్యర్థులకు తెలియలేదు. అవును, అదే కదా గందరగోళంగా ఉండేది, అదే ఇబ్బందిగా ఉందని మన వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించే కదా ఇదంతా జరుగుతుండేది. దీంతో ప్రభుత్వం జిల్లాల వారీగా merit list విడుదల చేస్తుందని, అప్పుడు ఏ ఏ కేటగిరీలో ఎన్ని మార్కులు వచ్చి ఉండుంటే పోస్టు వస్తున్న అభ్యర్థులు సులువుగా లెక్కలు కట్టుకునే వాళ్ళు. ఈ ఒకవేళ merit list వచ్చింటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చేది వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై అయ్యేది. అది లేకపోవడమే కదా ఈసారి మనకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర విద్యాశాఖ తీసుకున్న కొత్త నిర్ణయం మేరకు డిఎస్సిలో వచ్చిన టాపర్లు మెరిట్ లిస్టులు కటాఫ్ వివరాలను విడుదల చేయడం లేదు. కేవలం పోస్టులు కేటగిరీల ఆధారంగా రాష్ట్ర విద్యాశాఖ అధికారులు గుర్తించి అర్హత పొందిన అభ్యర్థులకు మాత్రమే మెసేజ్లు పంపనున్నారు. ఇక్కడ చూడండి, అర్హత పొందిన అభ్యర్థులకు మాత్రమే మెసేజ్లు పంపనున్నారు. వాళ్ళు అర్హత పొందినట్టు మెసేజ్ వచ్చి చూసుకోవడం ఏంటి? లిస్టు రిలీజ్ చేస్తే వాళ్ళకై వాళ్ళే ప్రతి ఒక్కరు ఇప్పుడు అర్హత పొందిన వాళ్ళకు మాత్రమే తెలిస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏం ఒకరా ఇద్దరు, కొన్ని లక్షల మంది రాశారు అభ్యర్థులు. ఆ లక్షల మంది అభ్యర్థుల్లో ఇలా క్వశ్చన్ మార్కు పెట్టడం అనేది గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్న ఒక పెద్ద మిస్టేక్. దీనివల్ల రెవల్యూషన్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగిలిన వాళ్ళని కూడా అది గమనిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈనాడులో కూడా ఒక న్యూస్ వచ్చింది చూడండి, డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలనకు శిక్షణ. అంటే వాళ్ళకు శిక్షణ, ఎవరు సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయాలి అనుకున్న వాళ్ళకు శిక్షణ ఇవ్వాలంట. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలించేందుకు జిల్లా అధికారులకు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. అనగా ఈరోజే బుధవారం, ఈ రోజట మన వాళ్లకు శిక్షణ ఇవ్వనుందంట. మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగా ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించాడు. ఆంధ్రజ్యోతిలో అయితే తప్పేసి ఉండొచ్చులే, మళ్ళీ ఈనాడులో ఎందుకు వేస్తాడు ఇలా? మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా అభ్యర్థుల మార్కుల ఆధారంగా ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించారు. ఇక్కడ చూడండి, మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఆంధ్రజ్యోతిలో ఒకవేళ మిస్టేక్ చేసినా కానీ ఈనాడులో కూడా వేసాడంటే అది పక్కా న్యూసే, కన్ఫామే. మళ్ళీ వీళ్ళు కథలు చెప్తుంటారు. మన కాల్ సెంటర్ వాళ్ళకి మన వాళ్ళు ఎవరో ఫోన్ చేసింటే ఏమన్నా అక్కడ డిఎస్సి కన్వీనర్ అని మెన్షన్ చేశారా లేదా ఇలాంటివి కథలు చెప్తున్నారు. అయినా ఆ కాల్ సెంటర్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుసులే, పైన ఉన్న వాళ్ళు సక్రమంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరు. ఏదో జాబ్ లేదని అంటే 10,000 15,000 పెట్టుకుని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒకటి చెప్పండి అని మాట్లాడిస్తూ ఉంటారు. వాళ్ళని ఏమనకూడదు మనకు, వాళ్ళకి కూడా విషయం తెలియదు. తెలిసినా కానీ పైనుండి వీళ్ళు సక్రమంగా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండరు. కానీ న్యూస్ పేపర్లో వచ్చిందంటే నిన్న వచ్చింది, ఈరోజు వచ్చింది, నిన్న వచ్చి ఒకవేళ అది కాకపోతే ఈరోజు స్పెషల్ న్యూస్ రావాలి. కానీ అదే కంటిన్యూ చేసినాడంటే ఇదే పక్కా ఇన్ఫర్మేషన్. ఈరోజు ఖచ్చితంగా అభ్యర్థులకు మెసేజ్లు రాబోతున్నాయి. ఈరోజు నైట్ లోపు ఖచ్చితంగా మెసేజ్లు వస్తాయి. ఎవరికైతే మెసేజ్లు వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్తారు. ఇంతకుముందు కూడా నాకు కూడా ఒక మెసేజ్ వచ్చిన్నది. అందువల్లనే మేము కూడా రిటర్న్ ఫోన్ చేసి ఎక్కడ ఏం కదా అని కనుక్కొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్నది పోవడం జరిగింది. ఇప్పుడైతే ఈరోజు వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసే వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు. కాబట్టి ఈరోజు మెసేజ్ రాబోతున్నాయి, రెడీగా సిద్ధంగా ఉండండి. ఒకవేళ మెసేజ్ వస్తే ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి. ఆల్ the best. చక్కగా మీరు జాబులలో ఉండాలని నేను సంతోషంగా కోరుతున్నాను. Thank you very much అండి.